Hi friends, welcome to my channel. Rohini గురించి ఇంటికి వచ్చి బాలుకి అడ్డంగా దొరికిపోయిన దినేష్, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే తన నగల్ని ప్రభావతికి ఇచ్చి ఇవి బీరువాలో పెట్టండి, మా మమ్మీ నా పుట్టినరోజుకని ఇచ్చింది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ నగల్ని చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి. అమ్మో మళ్ళీ నగలు ఇచ్చారా అని అంటూ ఉంటే, అవునా అంటే ఇవేమో నేను వేసుకోను, కానీ మా అమ్మ ఇచ్చేస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి పక్కనే ఉన్న ఒక ట్రంకు పెట్టెలో పెడుతూ ఉంటుంది. వీళ్ళ పక్కన రోహిణి కూడా ఉంటుంది. అదేంటంటే ట్రంకు పెట్టెలో పెడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది శృతి. ఇక్కడైతే ఎవరికి అనుమానం రాదమ్మా, అందుకని ఇక్కడ పెడతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అనుమానం ఎవరికి రావాలి? ఎవరైనా ఉంటే ఈ ఇంట్లో మనోజే కదా దొంగతనం చేసేది, మనోజ్ చేతికి మీరిచ్చేది అని శృతి మాట్లాడుతూ ఉంటుంది. ప్రతిసారి మనోజ్ టాపిక్ తీసుకురావద్దు అని రోహిణి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోహిణికి వాళ్ళ అమ్మ అయితే కాల్ చేస్తుంది. ఏంటమ్మా ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, చింటూ ఏడుస్తున్నాడు, నిన్ను చూడాలని, ఒక్కసారి వస్తావని అని అంటూ ఉంటుంది. మిమ్మల్ని ఈ ఊరికి తీసుకువచ్చింది పదే పదే వచ్చి మిమ్మల్ని పలకరించడానికి కాదు, ఇక్కడ వాడికి భవిష్యత్తు బాగుంటుందని, ముఖ్యంగా బాలు మీనాకి మీరు కనిపించకుండా ఉంటారని, అంతే తప్ప ప్రతిసారి కూడా నన్ను ఇంటికి రమ్మని ఇలా విసిగించుకో, ఫోన్ పెట్టేసేయ్ అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే ఇక అలా విసుక్కొని రోహిణి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక దినేష్ అయితే ఫోన్ చేస్తాడు రోహిణికి. ఇక దినేష్ ఫోన్ చేసి రోహిణితో అంటూ ఉంటాడు, నీ నా డబ్బులు అడిగిన డబ్బులు అరేంజ్ చేసావా అని అడుగుతాడు. అప్పుడే రోహిణి అయితే, అంత డబ్బు ఒకేసారి నా దగ్గర ఎలా వస్తుందనుకుంటున్నావు, మెల్లిగా ఇస్తానులే అని అంటూ ఉంటుంది రోహిణి. మెల్లిగా ఇవ్వడానికి నేను ఆ రోజు నీకు అంత తొందరగా ఫోన్ చేయలేదు. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? మీ ఇంటి బయటే ఉన్నాను. నాకు ఇప్పుడు అర్జెంటుగా డబ్బులు కావాలి, డబ్బులు తీసుకొని బయటికి రా అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని రోహిణి షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా ఇంటి ముందు వచ్చి ఉన్నావా, అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. అదేంటి కళ్యాణి అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా నా బ్యాంకువి, బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకుందామని వచ్చాను అని దినేష్ అంటాడు. నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, రేపొచ్చి నిన్ను కలిసి డబ్బులు ఇస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. నాకు నీ మీద నమ్మకం లేదు, అందుకని ఇక్కడికి వచ్చాను, ఇవ్వు అని అంటూ ఉంటే, నువ్వు అసలు మనిషివేనా, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇస్తావా లేకపోతే డైరెక్ట్గా లోపలికి నువ్వు రమ్మన్నావని చెప్పి వచ్చైనా అని బెదిరిస్తూ ఉంటాడు దినేష్. ఇప్పుడు నా దగ్గర నిజంగానే అంత డబ్బు లేదు, అలాగని నా ఒంటి మీద నగలు కూడా లేవు, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు నువ్వు లోపలికి వచ్చి అందరి ముందు నా బండారాన్ని బయట పెట్టినా అక్కడ అందరూ నన్ను తిడతారు కానీ ఇక నీకు మాత్రం ఎటువంటి లాభం ఉండదు. రేపు నేను ఖచ్చితంగా నీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక లేదు, నీ మాటలు నేనెందుకు నమ్మాలి? ప్రతి క్షణం అణువణువు కూడా నువ్వు ఏదో ఒక విధంగా మోసం చేస్తూనే ఉన్నావు అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. సరే అయితే అక్కడే ఆగుచావు, వస్తున్నాను అని అంటూ రోహిణి అయితే ఇక వెంటనే ప్రభావతి గదిలోకి వెళ్తుంది. ట్రంకు పెట్టెలో దాచిపెట్టున్న రోహిణి నగలనైతే తీసుకుంటుంది. ఒక నగల్ని కన్ఫ్యూజ్ రాకుండా ఇక నగల్ని ఇవ్వడానికి వెనక వైపుకి రమ్మంటుంది దినేష్ని. ఇక దినేష్ అయితే వెనక వైపుకి వస్తాడు. వచ్చిన తరువాత ఆ నగల్ని ఇక దినేష్కి అయితే ఇస్తుంది. మరి నగలు లేవన్నావు, ఇప్పటికిప్పుడు నీకు నగలు ఎక్కడి నుంచి వచ్చాయి అని దినేష్ అడుగుతాడు. ఇవి నా తోటి కోడలు నగలు, నువ్వు ఎక్కడ నిజం చెప్పేస్తావని భయంతో చివరికి నా ఇంట్లో నేనే దొంగతనం చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే నీ దగ్గర చాలా డబ్బే ఉందన్నమాట ఇంట్లో, వస్తా మళ్ళీ వస్తా అని ఇక నగలు పట్టుకొని వెళ్ళిపోబోతూ ఉంటాడు. రోహిణి వెనక వైపు నుంచి వచ్చేస్తుంది. కానీ మంచినీళ్లు తాగుదామని వచ్చిన శృతికి వెనక వైపు నుంచి వెళుతున్న దినేష్ అయితే కనిపిస్తాడు. దొంగ దొంగ అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక బాలు రవి బయటికి వస్తారు. బయటికి వచ్చేసరికి దినేష్ అయితే ఇక నగతో పారిపోతూ ఉండగా బాలు రవి ఇద్దరు కూడా పట్టుకుంటారు. పట్టుకొని లోపలికి తీసుకొస్తారు. లోపలికి తీసుకొచ్చిన తర్వాత అతని చేతిలో ఇక నగలైతే ఉంటాయి. అవి చూసి శృతి అయితే, ఇవి నేను ఇందాక అత్తయ్యని బీరువాలో పెట్టమని ఇచ్చిన నా నగలే, వీడు నగలు కొట్టేయడానికి వచ్చాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా, నీ నగలు ఎక్కువే ఉన్నాయి కదా శృతి, నగలు మొత్తం ఎత్తుకెళ్లకుండా ఈ ఒక్క నగే తీసుకువెళ్ళాడేంటి అని మీనా అయితే చెప్తుంది. ప్రభావతి అలాగే సత్యం నిద్ర లేచి వస్తారు. ఏం జరిగింది, ఎవడో వీడు, చేతిలో ఆ బంగారం ఏంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే, నావేనా ఆంటీ, మీ గదిలోకి వచ్చి మరీ ట్రంకు పెట్టెలో ఉన్న నగల్ని తీసుకున్నాడు అని అనగానే అప్పుడు ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ గది ఎక్కడుందో కూడా నాకు తెలీదు, నేనెలా తీసుకుంటాను ఈ నగలు అని చెప్తూ ఉంటాడు దినేష్ అయితే. అప్పుడే మరి నీకు ఆ గదిలోకి వచ్చి నగలు ఏమో ఎక్కడున్నాయో కూడా తెలియని వాడివి, నగలు ట్రంకు పెట్టెలో బట్టల మధ్యన ఉన్నాయని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా శృతికి అనుమానం వస్తుంది. మీరు నగలు అక్కడ పెట్టేటప్పుడు నాతో పాటు రోహిణి కూడా ఉంది, రోహిణి ఇతనికి నగలు ఇచ్చిందా అని శృతి అంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది. మనోజ్ దినేష్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. వీడు దొరికిపోయాడా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే రోహిణి నీకు అతను తెలుసా అని అడుగుతూ ఉంటే నాకు తెలీదు అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటి రోహిణి, వీడు తెలియకపోవడం ఏంటి? నీ బ్యూటీ పార్లర్కు వచ్చి అప్పుడప్పుడు గొడవ చేస్తుంటాడు కదా, వీడు నీకు గుర్తులేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే వీడే కదా మమ్మల్ని కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటారు మీనా బాలు ఇద్దరూ కూడా. వీడు ఇన్ని నేరాలు చేసింటే వీడిని అసలు కూడా వదిలిపెట్టకూడదు, వీడిని ఒకసారి నేను అరెస్ట్ చేయించాను, కానీ వీడికి బుద్ధి రాలేదు, మళ్ళీ మన ఇంటికి వచ్చాడు, వీడిని ఏం చేస్తానంటే అని పోలీసులకి ఫోన్ చేయబోతూ ఉంటాడు బాలు. అయితే అలా పోలీసులకి ఫోన్ చేయబోతున్న బాలుని చూసి అంటూ ఉంటాడు దినేష్, అసలు ఈ నగలు నేను అంటుతా నేనే దొంగతనం చేయలేదు, నాకు ఇచ్చింది ఆ రోహిణియే అని నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ రోహిణి ఇచ్చిందా అని అంటూ ఉంటే అవును మా నాకు రోహిణియే ఇచ్చింది, ఎందుకంటే రోహిణి గురించి నేను నిజాల్ని బయట పెట్టకూడదని నాకు డబ్బులు ఇస్తూ ఉంటుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి గురించి నిజాలేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదులే అత్తయ్య, దొరికిపోయేసరికి కహానీలు చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, ముందు పోలీసులకి ఫోన్ చెయ్యండి అని రోహిణి అంటుంది. నాకు తెలుసు నువ్వు ఇలా రివర్స్ అవుతావని, అందరి ముందు దొరకకూడదని భలే తప్పించుకుంటావని కూడా తెలుసు, అందుకని నా ప్లాన్ మీద నేను కూడా వచ్చాను. ఈ ఫోటో చూడండి, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి మీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటే చింటూ ఫోటోని చూసి చింటూ మాకెందుకు తెలీదు అని అడుగు అంటూ ఉంటుంది మీనా. ఈ చింటూ ఎవరనుకున్నారో, ఈ రోహిణి కన్న కొడుకు, ఆవిడ రోహిణి కన్న తల్లి. ఇదేమీ కోటేశ్వరరాలు కాదు, మీ ఇంట్లో తిష్ట వేసిందంతే డబ్బుల కోసం అని నిజాల్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక మనోజ్ అయితే నిజం చెప్పు, వాడు నీ కొడుకా అని అంటూ ఉంటే ఆ రోజు ఇంత ప్రేమని చూపిస్తూ ఉంటే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. మేము రూమ్లో పడుకోవడం అంటే ఇష్టం లేని రోహిణి తలుపు అసలు తీయని ఆ రోజు తలుపు తీయకుండా మమ్మల్ని టార్చర్ పెట్టిన ఈ రోహిణి బాబుకి అడిగేసరికి తను బెడ్ ఇచ్చేసిందంటే రూమ్ కూడా పడుకోమని చెప్పిందంటే నాకు తెలిసి నిజమే వీడు చెప్పేది అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ప్రభావతి అయితే నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదే, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.